హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈ రోజు అయితే బొంతల చేపల పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో మన susmitha food menu ద్వారా అయితే తెలుసుకుందాం. రెండైతే మరి బొంతల చేపల పులుసు అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
చూసారా ఫ్రెండ్స్, నేనైతే చింతపండుని ముందుగానే తీసుకొని నానపెట్టుకున్నాను పులుసు కోసం అయితే. తర్వాత మట్టి కుండలోనే చేపల పులుసు వండుకుంటే టేస్టే వేరప్ప. స్టవ్ ఆన్ చేసుకొని వేడెక్కాక ఆయిల్ వేసి ఆనియన్స్ మరియు పచ్చిమిర్చి అనేది వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అలాగే టొమాటో ముక్కలను అయితే చక్కగా సన్నగా తరుక్కుంటున్నాను. ఎందుకనంటే నూనెలో వేపేటప్పుడు చాలా చక్కగా మగ్గిపోతాయి ఫ్రెండ్స్. దీనివల్ల ఏంటంటే జ్యూస్ మంచిగా దిగి అబ్బబ్బా తింటుంటే వేరే లెవెల్లో ఉంటుంది మరి. అందుకోసమని చాలా సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చేప ముక్కలు అయితే శుభ్రం కడిగి పెట్టుకున్నాం కదా, ఇవి సైడ్ ఉంచుకోవాలి. చక్కగా నూనెలో అన్నీ వేపుకున్నాక 2 టీ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. అలాగే పసుపు 1 టీ స్పూన్, అలాగే 2 టీ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. చక్కగా కలుపుకోవాలి. అలాగే 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు ఫ్రెండ్స్, చక్కగా కలుపుకున్నాను. ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను 1 tea spoon. Garam masala 1 teaspoon add చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, చక్కగా కలుపుకున్నాను. అది మగ్గేలోపు చింతపండు పులుపుని చక్కగా పిసుక్కొని చూడండి జ్యూస్లో అయితే యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. జ్యూస్ యాడ్ చేసుకున్నాక మన చేపలు అయితే ఏవైతే ఉన్నాయో బొంతల చేపలు, ఆ చేపలు అనేవి అలాగా పులుసులో దించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ చేపలు అయితే చాలా స్పెషల్గా అనిపించాయి. వెంటనే మీ అందరి కోసమే ఈ రెసిపీని పరిచయం చేయడానికి అయితే ఈ బొంతల చేపలను అనేది నేను తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్ మీకోసం. మీరు కూడా ఈ బొంతల చేపలను ఎక్కడైనా చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలాగే చూడండి, చేప ముక్కలన్నిటినీ కూడా చాలా చక్కగా పులుసులో అయితే దించుకొని కొంచెం గరిటతో అటు ఇటు పులుసులో మునిగేటట్టు నేనైతే ఒకసారి మెదుపుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర రెమ్మల్ని అలాగా పులుసులో దించుకున్నాను. చూడండి, చక్కగా కెరిలిపోతుంది. చక్కగా మంచిగా నురగతో చక్కగా పైకి పొంగి నూనె ఎంత బాగా తేలుతుందో చూసారు కదా.
ఇలా 20 నిమిషాలు ఉడికించుకుంటే చేపల పులుసు అనేది చాలా చక్కగా రెడీ అవుతుందండి.
అబ్బబ్బబ్బబ్బా, వాసనకైతే మనం వేసిన మసాలా వాసనలు అయితే అద్దిరిపోతుంది. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదు. చూడండి, ఒక్కసారి పులుసు మరిగేటప్పుడు అయితే ఆ వాసన వచ్చినప్పుడు ఆహా అనిపిస్తుంది. అలాగే గరిటెతో కలుపుకుండా అలాగా కుండను అటు ఇటు గుడ్డతో తిప్పుకొని చూడండి, ఫైనలీ అయిపోయండి. మనం అలాగా వైట్ రైస్లో చేపల పులుసు వేసుకుంటే ఆ కమ్మనైన టేస్టే వేరండి, ఎక్కడ కొనలేము, అంత టేస్ట్గా ఉంటుంది. ఇలాంటివన్నీ మన ఇంట్లో ట్రై చేస్తానండి, మనకి హ్యాపీ. చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే ఎంత మెత్తగా ఉడికాయో.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చెయ్యండి.